Pura Local.
కొందరు రెడ్డి కులంలో పుట్టకపోయినా పేరు చివరిలో రెడ్డి అని పెట్టుకుంటారంట, నిజమేనా?
అంటే యాక్చువల్గా రెడ్డి కానీ కమ్మ కానీ కాపు కానీ ఇవి టైటిల్స్ అండి, ఇవి కులాలు కాదండి, ఇవన్నీ వృత్తులండి, టైటిల్స్ అండి.
హ్మ్.
అలాగే కమ్మరి, కుమ్మరి, మాల, మాదిగ, చాకలి ఇవన్నీ కూడా వృత్తులండి ఇవన్నీ.
హ్మ్.
అవి ఏవి కులాలు కాదు, వీళ్ళందరూ శూద్రులే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వీళ్ళందరిలో ఎవరిలైనా సరే శౌర్యం, తేజస్సు, దృఢ నిశ్చయం, ఇంద్రియ నిగ్రహం, యుద్ధంలో వెనకడుగు వేయని లక్షణం, నాయకత్వ లక్షణాలు, దానగుణం ఎవరిలో ఉంటే వారు మళ్ళీ క్షత్రియులు.
హ్మ్.
ఎవరు కృషి కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావం ఎవరు ఆ వృత్తి చేస్తే వారు వైశ్యులు.
హ్మ్. ఇది ఎవరు ఇలా ఆహ్, అలా దీన్ని నిర్ణయించారు మీరు చెప్పినట్టు?
ఇది భగవద్గీతలో చెప్పబడి ఉందండి.
హ్మ్.
బాగా మీకు విదేశాలు ఉన్నాయనుకోండి, వేరే ఫారిన్ కంట్రీస్లో ఉన్నాక అక్కడ కూడా వర్ణ వ్యవస్థ ఉందండి.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఆ పేరు పెట్టుండకపోవచ్చేమో అంతే.
హ్మ్.
ఒకటి పాలక వర్గం అండి, వారు క్షత్రియులండి. మంత్రివర్గం బ్రాహ్మణ ఉన్నారండి, అంటే ఆ సలహా, ఆ నాలెడ్జ్, ఆ జ్ఞానం విజ్ఞానం ఉన్నవారండి.
హ్మ్. హ్మ్.
వర్తకం, వ్యాపారం, వ్యవసాయం ఇవన్నీ చేసేవారు అందరూ వైశ్యులై ఉన్నారండి. ఇంకా పని చేసేవారు ఉన్నారు కదా, వాళ్ళందరూ శూద్రులై ఉన్నారండి. యాక్చువల్గా వైశ్యులు అంటేనే కృషి, గోరక్ష, వాణిజ్యం. మన ప్రకారంగా వైశ్యులు ఎవరంటే ఈ కృషి అంటే వ్యవసాయం, గోరక్షణ, వాణిజ్యం, వ్యాపారం, ఇవి ఎవరు చేస్తే వారు వైశ్యులు.
హ్మ్. మీకు అంటే మీరు కులం కులము అలాంటి తేడా మీకేం లేదంటున్నారు మీరు. అందరూ ఒకటే సమానత్వం అంటున్నారు. మీరు అందరితో కూర్చొని భోజనాలు చేయడానికి, అందరితో కూర్చొని పూజలు చేయడానికి అన్నీ అంటే ఎలాంటి స- అలా- ఎలాంటి భావము అలాంటి మీలో లేదని చెప్తున్నారు, అంతేగా?
అంటే నాలో కాదండి, ఎవరిలోనూ ఉండకూడదని కోరుకుందామండి. అట్లా ఒకవేళ అజ్ఞానంతో ఎవరిని అలా ఉన్నా వివరించి చెప్పే ప్రయత్నం చేద్దామండి.
ఉమ్. ఓకే, అది కూడా బోధిస్తాను మీరు త్వరలో.
బోధించాలండి, బోధించాలి.
ఉమ్.
ఇప్పుడు నేను అనేక సార్లు నేనే చెప్పుకున్నానండి, నా పేరు వీర రాఘవరెడ్డి, గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు అని నేనే చెప్పుకున్నానండి.
ఉమ్. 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 మీరు ఎందుకో అంటే అర్చకులు ఏ విధంగా అయితే వాళ్ళది ఉచ్చారణ ఉంటుందో మీది కూడా అదే విధంగా ఉంది. అంటే ఇక్కడ ఎవరైనా అంటే మిమ్మల్ని చూస్తే కూడా అవి అంటే మీ మొ- మొహం చూసినప్పుడు మీ మాటలు, ఇప్పుడు మీరు పలికే ఆ, మాటలు ఇవన్నీ చూస్తే మీరు గతంలో అర్చకుల్లాగా ఎక్కడైనా ప్రాక్టీస్ చేశారా, లేకపోతే ఎందుకు అంత పర్ఫెక్ట్గా?
లేదండి, లేదండి, లేదు లేదండి.
ఉమ్?
ఆ చిన్నప్పటి నుంచి ఏంటంటే భాగవత రామాయణ గీతలు విని పెరిగామండి.
ఉమ్.
మా నాన్న చిన్నప్పుడు మాకు బాగా గుర్తుండి, ఊహ తెలిసిన సమయం అండి, ఆరేడు సంవత్సరాలు ఉంటాయేమో.
ఉమ్.
శనివారాలు వ్రతం చేస్తాం కదా, మూడు నామాలు దిద్ది నాకు మా తమ్ముడికి ఆయన పెట్టుకుని అందరూ పెట్టుకున్న నామాలు పెట్టు పెట్టారు నాన్న.
ఉమ్. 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 ఉమ్.
వెంకటేశ్వర స్వామికి దండం పెట్టమని అని ఆయనే రా మన అందరికీ తాత అన్నాడు మా నాన్న.
ఉమ్. ఉమ్.
వెంకటేశ్వర స్వామిని చూపించి మన అందరికీ తాత అన్నాడు ఆయన. ఇదేంటి మా తాత కొవ్వూరు పెదవీరెడ్డి కదా మా మా తాతగారు, అందరికీ తాతని వెంకటేశ్వర స్వామిని చూపిస్తాడేంటి అంటే మా తాత కూడా ఆయనే తాత. సో మా నాన్న అంటే చదువుకోలేదు, మా నాన్నగారు వేలు ముద్ర, కానీ మరి అన్ని చదువులు చదువుకుని అన్నమయ్య ఏం చెప్తున్నాడండి?
ఏ వేల్పు పాదయుగమిలయునాకాశంబు, ఏ వేల్పు పాదకేశాంతంబనంతంబు, ఏ వేల్పు నిశ్వాసమీ మహామారుతము, ఏ వేల్పు నిజదాసులీ పుణ్యులు, ఏ వేల్పు సర్వేశుడే వేల్పు పరమేశుడే వేల్పు భువనైక హిత మనోభావకుడు, ఏ వేల్పు కడు సూక్ష్మమే వేల్పు కడుఘనము, ఆ వేల్పు తిరువెంకటాద్రి విభుడు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు. ఏం చదువుకోని మా నాన్న చెప్పింది, అన్ని చదువులు చదివిన అన్నమయ్య చెప్పింది రెండు ఒకటేనండి. కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ వాతావరణంలో ఉన్నాం కాబట్టి ఏమన్నా కొంచెం అలవాటు ఏమన్నా అంటే అవి వినున్నాం కాబట్టి ఆ పదాలు మీకు అలా అనిపిస్తుందేమో.